సృష్టికర్త అయిన నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగా మనను ధ్యానిస్తూ ఒక చక్కని అంశాన్ని మరి ప్రభు నుంచి చూసుకున్నామండి అక్షయమైనవి ఏంటంటే ధనము అంటే మనం ఇతరులకి పంచిచ్చిన ధనమే అక్షమైంది విత్తనము అంటే దేవుని మాటలు అవి అక్షయమైనవే కదా మరి ఆత్మ సంబంధమైన శరీరము అది అక్షయమైంది దేవుడిచ్చే కిరీటము ఘనత అక్షయమైంది మరి మన అలంకారంగా ఉండే మన మంచి స్వభావము అది దేవుని దృష్టిలో అది అక్షయమైంది మరి స్వర్గరాజ్యము ఫైనల్గా ఆ స్వాస్యమైంది మనకి అది అక్షమైనటువంటి అనుభవం అయితే మన జీవితాల్లో మరి ఎన్నో కొన్ని ఆత్మీయ సత్యాలని మనం లో లోక సత్యాల్ని కూడా మనం గమనించుకోవడం కూడా చాలా అవసరమే మరి మంచితనంగా ఉండాలంటే మన స్వశక్తితో మాత్రం కుదరదు మనం అందము వసకరము సౌందర్య వ్యర్థము యోగమైన వయో కలిగి ఉండాలనుకుంటున్నాం కదా అందమైనది ఎప్పుడు ఆశపడుతుందట ఇష్టమైనది కష్టపడుతుంది కష్టాల్లో బాధల్లో ఇష్టాల్లో అన్నింటిలో కూడా దేవుని చిత్తం ఎరిగితే అది నిజంగానే మనకి ఇష్టమైందిగా కష్టం లేకుండా దేవుడికి అనుగరిస్తాడు అయితే తగిలిన ప్రతి గాయము జ్ఞాపకం గుర్తుపెట్టుకోవాలి అనేది అదొక బాధే ఆ తగిలిన ప్రతి గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు గుండె గాయాల్ని మానపగలిగిన దేవుడు ఆయన రక్తంతో మన గాయాల్ని తుడిచే దేవుడు మరి ఎందుకనగా మరి ముళ్ళను తక్కు తొక్కితే కాలు బాధపడితే అక్కడే ఉండిపోకుండా జాగ్రత్తగా నడవటం మొదలు పెడతాం కదా కొన్నిసార్లు మన కలిగిన బాధలు మనం సరి చేసుకోవడానికే దేవుడు సిద్ధపరుస్తాడు అబద్ధంతో మొదలైనది ఏది ఎక్కువ రోజులు నిలవదు అది స్నేహమైనా సరే జీవితమైనా సరే మన నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలట ఒకటి తినేటప్పుడు రెండు మాట్లాడేటప్పుడు మొదటిది ఆరోగ్యం కాపాడుతుంది రెండవది బంధాలని కాపాడుతుంది మరి అందుకని మన మనం మాట్లాడే మాట రుచికరంగాను ఇతరులకు హితవుగాను మరి మంచి మాటగా మనకి సమేచితంగా మాట్లాడే మాట వెండి పళ్ళల్లో ఉంచిన బంగారు పళ్ళ వంటిదన్నారు దుర్మార్ దుర్మార్గుడితో స్నేహం పనికిరాదు విరోధం కూడా పనికిరాదు మనం చూసి చూడట్టుగా ఉదాసీనంగా ఉండటమే నేర్చుకోవాలి ఎప్పుడు చిరునవ్వుతో ఉండేవాళ్ళు ఆనందంగా ఉంటారు ఎందుకంటే ఆనందంగా ఉండేవాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు అందుకని రిజాయిస్ ఇన్ ద లాడ్ ఆల్వేస్ ఎగెయిన్ అయి రిజాయిస్ మరలా చెప్పు నానందించుడని కా జైల్లో ఉండి కూడా దా మరి పౌలు చెప్పాడు కదా ప్రశాంతంగా జీవాలనుకు జీవించాలనుకుంటే ఎదిరివారు మారాలి అనుకుంటాం కానీ మనం మార్చలేదు కానీ మనం ప్రయత్నించే పని కాకుండా మనమే మారాలి కాలికి ఏమి గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులేసుకుంటాం రోడ్డంతా తివాచి పరుచుకోలేము మనం మనమే సరి చేసుకోవాలి ధనం మీద ఆసుపత్రిక కొద్దీ ఆరోగ్యము బంధాలు ప్రేమ ఆప్యాయతలు అన్నీ దూరం అయిపోతాయి మళ్ళీ మళ్ళీ తప్పులు చేసేవాడు అమాయకుడు ఒక తప్పును మళ్ళీ మళ్ళీ చేసేవాడు మూర్ఖుడు ఆ తప్పులే చేయనివాడు ఏమి ప్రో ప్రయత్నించకుండా ఉండేవాడు కానీ మనం సరి ఆచితూచి మరి మాట్లాడటం కూడా నేర్చుకోవాలి తమ తెలియకుండా తప్పు చేసి తనకు తెలిసి ఆ తప్పు సరిదిద్దుకునేవాడే మనిషి మన తప్పుని పంతో ఒప్పుకోవాలి ఏనుగు తన దారిలో వెళ్ళేటప్పుడు చిన్న ఎలుకెదురైనా ఆగుద్దట దాని దయాగుణమే గుణమే కానీ బలహీనత కాదు అలాగే మంచివాడు ఎవరిని అన్నా పట్టించుకోడు అది వాడి గొప్పతనమే కానీ చేతకంతనం కాదు గ్రహించాలి నాన్న క్రమం ఎలా జీవితంలో ఉండాలి అనేది ఆరంభిస్తూ మరి పరలోక ప్రార్థనలో ఉండే గొప్ప ఔనత్యాన్ని పది అమూల్యమైన అనుభవాలని మనం నేర్చుకుందాం ఈ జకర్యా లోక ఒకటి ఎనిమిదిలో క్రమంగా యాజక ధర్మం జరిపించాడు మన జీవితంలో క్రమం ఉండాలండి చక్కగా శ్రద్ధగా వినాలి శ్రద్ధగా పనిచేయాలి మరి పనిలో కూడా నిపుణులు చూపించాలి కుటుంబ గృహ నిర్వాహకత్వంలో క్రమం చూపించాలి మరి మన నడవిడకలో మన ఆలోచనలో తీరుతుల్లో కూడా క్రమం పాటించాలి ఏలియా కూడా బలిపీఠం కట్టేటప్పుడు ఎంత చక్కగా అంత పడిపోయినా దాన్ని చక్కగా సమర్చి పెట్టాడు అలాగే చీమల దగ్గరికి నేర్చుకో క్రమం అన్నారు సృష్టిలో మరి సూర్యుడు చంద్రుడు గ్రహాలన్నీ కూడా ఎంత క్రమంలో ఉన్నాయి మరి ఐదు రొట్టు చిన్న చేపలు పంచేటప్పుడు ఐదు వే మరి దాదాపు ఇరవై వేల మంది ఉంటారు వాళ్ళు పంక్తులు తీరి సరిగ్గా కరెక్ట్గా యాభై యాభై మంది లైన్లో ఉండేటట్టుగా చూసి మళ్ళీ మిగిలిపోయింది గంపలు కూడా ఎత్తబడింది మరి ఉదయాన్నే కూడా ఎలా క్రమంగా లేవడం పనులు చేసుకోవడం వర్ధమైన చూడకుండా మరి మరి ఉండాలి కానీ అరుచు కా పిల్లల కాకులకు కూడా దేవుడు ప్రార్థిస్తారు పొద్దున్నే అవి కూడా స్థుతిస్తాయి బైబిల్ చదవటంలో క్రమం ఒకటో తిమ్మతి నాలుగు పన్నెండులోని ప్రవర్తన ప్రేమలో విశ్వాస సంబంధమైన జీవితంలో క్రమం ఉండాలన్నాడు ఎఫ్ఎస్సి ఐదు పదిహేనులో ఎఫ్ఎస్సి కొలసి నాలుగు ఐదులో సమయ పాలన క్రమం పాటించాలి సమయం సద్వినియోగం చేసుకోవాలి ఖర్చు పెట్టడం శ్రమం తింటుల్లో క్రమం అన్నింటిలో క్రమం ఉండాలి సామె ఇరవై మూడు రెండులోనూ పిలిపి మూడు పంతొమ్మిదిలో తిన్న తాగిన అన్నీ కూడా క్రమమైన జీవితం దేవునికి ఇష్టమైన జీవితం జీవించడం అవసరం అవసరమైంది మరి మన జ్ఞానం మరి ఆత్మ జ్ఞానం మనకు కావాలి ఆత్మ నింపుదల కావాలి మరి ప్రసిద్ధాత్మాభిషేకం చాలా ప్రాముఖ్యమైంది మనకి మరి ఈ రోజుల్లో మనకి ఎన్నో రకాలుగా ధనాశ ఉంటే మనం నిద్ర పట్టదు మనకి తృప్తి కలిగి సంతృష్టి సహితమైన దేవభక్తితో తృప్తి కలిగి జీవించడానికి కూడా మనం ఉండాలి మనం ధనవంతులు అవడానికి మరి తాపత్రయపడటం కన్నా ఆత్మీయంగా ధనవంతులంగా ఉండడానికి మనం ఆశపడదాం దేవుడు చక్కటి ప్రార్థన నేర్పించాడు మనకి అది ప్రార్థనలో గొప్పతనం ప్రాముఖ్యత నేర్పించాడు ప్రపంచవ్యాప్తంగానే ప్రార్థన ప్రార్థన చేస్తూనే ఉంటాం మనం అలవాటు ప్రార్థనగా వదిలిస్తూనే ఉంటాం కానీ దానిలో ఎంత అమూల్యమైన నిధుందో మనం గమనిద్దాం మరి ఏసు నామంలోనే ప్రార్థించాలి ఏసు నామంలోనే రక్షణ ఉంది ప్రార్థనలోనే ఇప్పుడు అద్భుత సత్యాలు తెలియకనే మనం అడి గబగబా చెప్పేస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం శిష్యులకు వాళ్ళు బోధ చేయడం నేర్పలేదు కానీ కేవలం శిష్యులకు ప్రార్థించడమే నేర్పించారు ఇది రెండు సందర్భాల్లో ప్రభు చూపిన మాట లూకా పదకొండు ఒకటి నుంచి నాలుగు మొత్తం ఆరు ఆరు నుంచి పదిహేను అంతకుముందు ఏమన్నారంటే తలుపు వేసి రహస్యంగా ప్రార్థించండి అన్నాడు తర్వాత మొదటి మాటగా పరలోకమందున్న మా తండ్రి అని ప్రారంభించాడు పరలోక ముందున్న అంటే ప్రభు పరలోకం అడనే నిరీక్షణ మనకుంది మా తండ్రి అంటే వ్యక్తిగత అనుబంధం మనకుంది వ్యూహానం మరి ప్రార్థన నేర్పినట్టు మాకు నేర్పండి శిష్యులు అడిగారు ప్రార్థన ఎందుకు నేర్పించాలో మరి ఎలా నేర్పించాలో మన జీవిత సత్యం విశ్వాసకి ఎంతో గొప్ప అనుభవం ఈ పది పాయింట్లు మనం చూస్తాం పరలోక తండ్రి చూడక నమ్ము నమ్మటం ధర్నులు అది విశ్వాసమే కదా చూసి నమ్మటం కన్నా పరలోకం మన తండ్రి అంటూ ఉన్నాడు అని నమ్ముకోవడం ఎంత గొప్ప అధికత మొదటి మాటలో మరి పరలోకం తండ్రి ఉన్నాడు పరలోకం ఉంది అది నమ్మాలి అదే విశ్వాసం నిరీక్షణ వారిగా ఉండాలి మనం మరి క్రీస్తు మృతులు చేస్తాడని దా పత్రికలో అది నేను నమ్ముతున్నాం మనం అందుకనే ఇన్ని మరణాలు ఎదుర్కొంటున్నా సరే ఇంత నిబ్బరంగా ఉండగలుగుతున్నామంటే ఆ నిరీక్షణ ఉండబట్టే కదా బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అన్నాడు ఎవరు నిరీక్షణ క్రైస్తవులకు ఉంది క్రైస్తవులకు ఉన్న వ్యక్తిగత సంబంధం మా తండ్రి అది పిలుచుకుంటున్నాం ఏలోకంలో ఎవరో ప పక్కింటికి వెళ్ళి నాన్న అన్నం కదా మన ఇంట్లోనే మన నాన్న అంటాం అలాగే ఆత్మతో మరి ఆత్మీయంగా రక్ష క్రీస్తు రక్తంలో కడుగుబడి పుట్టిన మనము మన తండ్రిని మనం పర్లోక తండ్రి పిలుస్తాం మరి మన ఇహలోకమైన తండ్రి బిడ్డలకు ఏ రకంగా వాళ్ళ యొక్క ముఖ కవిడలు ఉంటాయో అలాగే వాళ్ళ ఆత్మీయం ఉండే తండ్రి యొక్క ప్రేమ జాలి కనికరం ఆ లక్షణ అన్నీ కూడా మనలో కూడా ఉండాలి అదే కోరుకుంటాడు అందుకు మనం సొంతం చేసుకుంటాడు మనల్ని నా మరి ఆ రకంగా మరి రెండో మాటగా మరి నీ నామం పరిశుద్ధపరచబండు కాక నీ నామము ఎంత గొప్ప అండి మంది ఏహోవా నీ నామము ఎంతో ఘనమైనది అది ఎంతో విలువైనది యహవాన్ నామం బలమైన దుర్గము అది నీతి మంత్రులు పరిగెత్తుకొని దాన్ని ఆశ్రయిస్తాడు ఎహవాన్ నామం నా ప్రార్థనా అధికార నాలుగునే ఆరంభమైంది పరిశుద్ధ పరచబడిన పనుగాక ఈ పరిశుద్ధ అంటే ఎంత గొప్పద స్థుతి మరి నా మరి ఏషియా ఆరులో ఒకటి నుంచి ఆరు వరకు కూడా ఏషియా చూస్తాడు ఆరు ఆరు రెక్కలతోటి రెండు రెక్కలు మొక్కం కప్పుకుంటే ఆయన మహిమను చూడలేక రెండు రెక్కలతో ఎగురుతాయి అది మరి కాళ్ళు చూపించక అది రెండు రెక్కలతో కప్పుకుంటాయి దూతలే అంత ఆరాధిస్తూ స్థుతిస్తూ ఉంటే మనం ఎంతగా స్థుతించాలి దేవుణ్ణి ఆ రకంగా ఆయన పరిశుద్ధతను మనం గ్రహించుకుని మనం స్థుతించే బద్ధులమై ఉన్నాం ఆయన రాజ్యం వచ్చి కాక నేను వచ్చి తీసుకెళ్తా అన్నాడు దాంట్లో నిరీక్షణ ఇచ్చాడు అది ఒక్కొక్కటి మళ్ళీ చూద్దాం నీ చిత్తం పొరకము నెరవేరినట్టు దాంట్లో లోపట్టం కనబడుతుంది అందిన ఆహారం దయచేయంలో విన్నపం కనబడుతుంది రుణస్థలు క్షమించడంలో కనికరం కనిపిస్తుంది తర్వాత మరి పశ్చాత్తాపం కూడా నేర్పుతు పాపం కరుణించు అని శోధనలోకి తేక దృష్టిలో తెప్పించడం అనుభవంలో ఆధారపట్టం నేర్పిస్తుంది రాజ్యం వచ్చు కాక నీవే ఉన్నావంటే అంగీకారం తెరిపిస్తుంది కాబట్టి ఈ పది అనుభవాలు ఏంటంటే విశ్వాసము వ్యక్తిగత సంబంధము ఆరాధన నిరీక్షణ లోబడుట విన్నపా తెలియచేయడం కనకరి కలిగి ఉండటం పశ్చత్తాపంతో దగ్గర రావడం ఆధారపడటం అంగీకారం తెలపటం ఇవన్నీ కూడా పరలోక ప్రార్థనలో ఏముడు ఉంది ఒక్కొక్కటి కొద్దిగా జానిద్దాం క్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఇది నేర్పించాడు ఆయన నామంలో ప్రార్థిస్తున్నాం క్రీస్తు ద్వారానే తండ్రిలో మరి సత్సంబంధాలు కలిగి ఉన్నాం క్రీస్తు నామం ఘనమైంది విలువైంది అని గ్రహించుకోవాలి మరి తల్లి స్త్రీకి ఎంత గొప్పతోనూ ఇవ్వగలుగుతున్నామో కూడా ఆలోచించాలి అపరాధ భావంతో మరణ మరణ వాస్తవంగా ఉండటానికి మన తండ్రి మనకి ఈ ఆ బలిహీనతల్లో మన శక్తిహీనతలో పాపులమై ఉండగా మన కోసం ఆయన మధ్యవర్తిగా ఉండి తండ్రికి మన చేతిని కలిపాడండి అందుకనే మనం తండ్రి అనగలుగుతున్నాం ఆయన నా తండ్రి మీకు కూడా తండ్రి అని చెప్పి ఆ చేయి మనకు కలిపాడు అయితే శిక్షకు జరిమానా విధించబడితే ఆ శిక్ష జరిమానా ఆయన విధించి ఆయన తీర్చేసి ఆ జరిమానాని ఆయన మళ్ళీ ఆయనతో సంధి చేశాడు ఆ జరిమానా ఏదంటే కట్టేయడం ఆయన క్రీస్తు రక్తం ఆయన మరణ మరణం ద్వారా మనకు ఆ జరిమానా కట్టి క్రీస్తుతో తండ్రి సంబంధాన్ని మనకు నెలకొల్పాడు కాబట్టి మన తండ్రి మా తండ్రి అని చెప్పుకోవాలి హృదయపూర్తిగా మనం పలకాలి ఏసునామల వ్యక్తిగతంగా తండ్రి పిలిచి ప్రార్థించడం నేర్చుకోవాలి క్రీస్తు నమ్ముక శ్రేష్టమైంది దానిలో విశ్వాసం ఉంది మరి అందుకనే ఎబ్రి ఒక్క పదకొండులో ఎంత చక్కగా ఎంతమంది విశ్వాస వీరులు చెప్తూ విశ్వాసం అంటే ఏంటో మంచి మాట చెప్పాడు ని నిరీక్షించి వాటి స్వరూపం విశ్వాసం ద్వారా అందరూ అద్భుతకరలు చేశారని చెప్పుకున్నారు పరలోకం ఉంది విశ్వాసం ఉంది క్రీస్తు నమ్మితే సిద్ధపరిచిన వారికి ఉంచబడిన స్థలమే పరలోకం కదా మా తండ్రి మా ఈ లోకంలో ఎవరూ లేకపోయినా మా తండ్రి అది పిలిచి తండ్రి మనకున్నాడండి అందుకనే మనకి దిక్కు లేని వారం నీవే మా దిక్కు అని చెప్పుకుంటున్నాం మనం యూతులు పేరు పిలవడానికి కూడా భయపడే వాళ్ళం ఇప్పుడు మనం ఎక్కడ కిచెన్లో ఉండేయండి బెడ్రూమ్లో ఉండేయండి ఏ ప్రాంతంలో ప్రయాణంలో ఉన్నాయండి ఆ కళ్ళు మూసుకొని రెండు నిమిషాలు ప్రభు ఆ తండ్రి అంటే చాలు ఆయన మనం మర వినే దేవుడు అన్ని సమయాల్లో ధైర్యంగా కృపాస్థం చేరి ప్రార్థిస్తున్నాం నూట డెబ్బై ఆరు సార్లు తండ్రి అని సంబంధించారంట క్రీస్తు ఎంత చక్కగా లెక్క పెట్టారు పర్లగు తండ్రి అని మనం ప్రేమించాడు కనుక క్రీస్తు మనకై పంపారు కనుక అని గుణ గుణ గుణగణాలని ప్రచురం చేయడానికి రాజులైన యాజక సమూహంగా ఉన్నామని ఎంత అధికరించడం వల్ల ఆత్మలో కన్నాడు మళ్ళీ లక్షణాలన్నీ మనకు ఉంచుకోవాలి క్రీస్తు రక్త రక్త కడగబడిన వారమైతే మన తండ్రి అని పిలిచి హక్కు ఉంటుంది ఆయన కడగబడకుండా ఊరికి పైపోయిన మా తండ్రి మా తండ్రి అని వే పర్యాయాలను కూడా సొంతం చేసుకున్నట్టు ఉంటుంది మనం ప్రభు దగ్గర ఆయన రక్తంలో కడగబడాలి ఆయనకు బిడ్డంగా ఉండాలి అప్పుడు మా తండ్రి అన్నప్పుడు ఆయన మన మనవి ఆలకిస్తాడు ఆయన సొంతం చేసుకోవాలి మరి అనుభవమే ఆ స్థిరత మనకి రక్షణానుభవం స్థిరత మనకుందా లేకపోతే రోజే మనం ప్రభు నన్ను క్షమించు నేను నీ బిడ్డగా ఉంటాను నన్ను నా మాటలన్నీ విను ప్రభువా నేను నేను నా తండ్రి అయ్యా అని మనం ఒప్పుకున్నాం నా తండ్రి మరి అపవాది సైతానం అపవాది ఆ చీకటికి లో కార్యాలకి అధికారిగా ఉన్నప్పుడు మతాధికారులు మీరు చీకటి అపవాది బిడ్డలే అని చెప్పి వాళ్ళని గద్దించాడు కదా మనం దేవుని బిడ్డలం కాకపోతే అపవాది బిడ్డలం అవుతాం దేవుని వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నాం కనుక పరలోకమందు పరిపూర్ణుడు కనుక ఆయన మనకు ప్రతిఫలం దయచేసేవాడు ఆ అనుభవాలు ఒకసారి చెప్పుకుందాం నువ్వు మార్కు సువార్త మత్త ఐదు నలభై నాలుగు నలభై ఎనిమిదిలో పర్లోక తండ్రిని పరిపూర్ణుడు ఆయన ప్రతిఫలం ఇస్తాడు ఆరు పద్నాలుగులో పర్లోకపు తండ్రి అపరాధాలు క్షమిస్తాడు పరలోకపు తండ్రి ఆరు ఇరవై నాలుగులో వాళ్ళని మనం పోషిస్తాడు ఆత్మీయంగా శరీరం కూడా పోషిస్తాడు ఆరు ముప్పై రెండులో మొత్తం అవసరాలు తెలుసుకునే మనకి అవసరాలు తీరుస్తాడు మరి అసలు తండ్రి కావాలంటే నా నా తండ్రి కా నా కుమారుడు కాదని ఒక ఆయన పెద్ద ఆఫీసర్ అంటే ఆడు అప్పుడు జడ్జి గారు అన్నారట డిఎన్ఏ టెస్ట్ చేయమని వద్దులు ఎండినే ఒప్పుకుంటా లేండి అని సరి చేసుకున్నాడట అవమానం అవుతాడు అలాగే మన డిఎన్ఏ ద్వారా మన లక్షణాలు తెలిస్తే కనుక క్రీస్తు రక్తంలో కడుగుబడిన డిఎన్ఏ మనకు ఉందండి దేవుల్లో అదే ఆత్మీయంగా లక్షణాలు మనలో ఉంటాయి ప్రేమ క్షమ అనే అనుభవాలు మనం కల కలవారం అయితే వీళ్ళందరూ లోకాన్ని తలకృతి వాళ్ళు వేరు కాదా వేరు దేవుని బిడ్డలు కాదా అని క్రీస్తు క్రీస్తు అనుచరులు కాదా అని గుర్తుపట్టగలిగారు కదా అలాగే మనల్ని కూడా క్రీస్తు బిడ్డలు అని గుర్తుపడతాం మరి ఏడు పద్నాలుగులో ఈగులు కూడా ఇస్తాడు పర్లోకపు తండ్రి తన నామం వ్యర్థంగా ఉచ్చరింపకూడదని చెప్పాడు ఆయన భయపడాలి శాపంగా తాను ఎక్కుమాకాన్ని ఇరవై ఏడులో వ్యర్థంగా మాట్లాడకూడదు మొత్త పద్నాలుగు అరవై ఒకటిలో పర్లోకపు తండ్రిలాగా మనకు పరిచయం చేశాడు మరి మూడోది మనం ఏహో నామం పరిశుద్ధంగా ఆచరించాలి కెరీగులు సెరూపులు స్థుతి అన్నారు అదే మరి ఒకటో పేదరు ఆరు ఒకటిలో మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధులే ఉన్నాడు ఎంత మంచి మాట అండి అది మంచి హెచ్చరిక మమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధత కలిగి ఉండాలి మరి ఈ హృదయ శుద్ధి గల వారు ధైర్యులు వాళ్ళు దేవుని చూస్తారు అన్నాడు హృదయ శుద్ధి మనకు చాలా అవసరం పరిశుద్ధులకు దేవునికి బిడ్డలమైనప్పుడు ఆయన ఆరాధించగలం నేత్రాశ శరీరాశ జీవపు డాముగా దూరమైపోయి ఉండాలి ఆయన ప్రేమిస్తూ ఆయన నామం పలుకుటకు మనలో పరిశుద్ధత కావాలి పరిశుద్ధత తెలుసుకోవాలంటే మన రక్తం ద్వారా మనం పవిత్రపరచబడాలి తర్వాత నీ రాజ్యము వచ్చు కాక మొదట గొరిపిల్లగా సాత్వికుడుగా క్రీస్తు లోకంకి వచ్చారు పరలోకపు ఈ తండ్రి అనే మాట అది రాజ్యం గురించిన మాట నూట నలభై సార్లు ఉంది ఆయన రాజ్యము ఆ భవిష్యత్తులో మనం సింహంగా రానే ఉన్నాడు రెండవ రాకడలో మార్క్ ఒకటి పదిహేను లూకా నాలుగు పద నలభై మూడు మత్త నాలుగు ఇరవై మూడులో దేవుని రాజుల్లో ప్రవేశించే తగిన వారు అని వ్రాయబడింది కొండ మీద ప్రసంగం కూడా మరి మరి ఆత్మ విషయమే ఎలా ఉండాలి అని చెప్పి చక్కగా హెచ్చరించాడు ఆయన రాజుల్లో ప్రవేశింపదగిన వారు రక్షించబడి సిద్ధపడి ఉండిన వారే చేరతాం కదా మరి రోమాన్ పద్నాలుగు పదిహేడులో మరి బాధలు లేని రాజ్యము అధికారముకు ఒప్పుకొని ఆత్మ నడిపించబడిన వారికే దేవుని రాజ్యం ఏంటిదంటే నీతి సమాధానము పరిశుద్ధాత్మ ఎందల ఆనందం అన్నాడు ఎంత చక్కటి మాట అండి దేవుని రాజ్యము భోజనము కాదు భోజనం కాదు కానీ నీతి సమాధానము పరిశుద్ధాత్మ ఎందల ఆనందం వీటికై మనం సిద్ధపడాలి ఆయన రాజ్యం వచ్చు కాక ఉరికే మాట్లాడటం కాదు నీతి సమాధానం పరిశుద్ధాత్మయ ఆనందం నిండుగా మన హృదయాల్లో ఉండాలి అది గుర్తుపెట్టుకోవాలి నిరీక్షణ కలిగిన జీవితం నీ చిత్తం నెరవేరినట్లు పరలోకం నెరవేరున గాక అంటే లోపట్టు నేర్పిస్తుంది మీ రాజ్యం మన మధ్య ఉందన్నాడు మరి ఏ సున్నాములో ప్రార్థిస్తే దేవుని రాజ్యం అయిపోద్ది కదా ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూర్చుని ప్రార్థిస్తే ఆయన ఉంటాడు అదే రాజ్యం దేవుని మన మధ్య నడదు చిన్నమందా భయపడుకున్నాడు ఇద్దరు ముగ్గురు మధ్య ఉంటే పరలోకంలో దూతలు ఆజ్ఞ నెరవేర్చేవారిగా ఉన్నారు మనం కూడా ఆజ్ఞ నెరవేర్చుకోలేకపోతున్నామా గుర్తుపెట్టుకుందాం సమస్త సృష్టి ప్రకృతి సముద్రం చేపలు పురుగులు ఆ తుఫాను ఆజ్ఞ నెరవేరుస్తున్నాయి మనం ఆజ్ఞ నెరవేర్చుకోలేకపోతున్నాం బలహీనమైపోతున్నాం మన ఫలము వ్యర్థంగా జీవిస్తూ మరి మన నామకార్థంగా ప్రార్థనల వల్ల ఆజ్ఞలు పాటించకపోతే ఆలోచించుకుందాం దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడదాం దావితూ నీ చిత్తం నెరవేర్ నాకు ఇష్టం అన్నాడు ఆయన చిత్తం అనేక సందర్భాల్లో చూపించాడు ఒకటి నాలుగు మూడులో కృత కృతజ్ఞతగా కలిగి ఉండటమే దేవుని చిత్తం తర్వాత వ్యూహాను ఆరు నలభైలో ఆయన చిత్తం గురించి స్పష్టంగా తెలిపారు మరి వ్యూహాను ఆరు నలభైలో నిత్య జీవం పొందితే దేవుని చిత్తమైనది నిత్య జీవం పొందే తపనతో మనం ఉండాలి దేవునికి లోబడే వారిలో దేవుడు మాట్లాడతాడు తర్వాత అందిన ఆహారం మాకు దయచేయమన్నప్పుడు నిజంగా నేను కూడా ఏ రోజుకి ఆ రోజు ఆ పదల్లోనే ఇచ్చే దగ్గర అందుబాటులో అందించాడు ప్రతి విషయం రోజు ఆధారపడి ఉండాలి గతంలో మరి ఎంతో చక్కగా వాళ్ళని పోషించినట్టుగా మనల్ని కూడా వాక్యంతో పోషిస్తున్నాడు మరి రొట్టి వలన కాదు కానీ ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన మనం జీవించే మాట అని కూడా క్రీస్తు చెప్పారు కదా ప్రతి అవసరం ఆయన సమీపించాలి ఏమి తిందమో అనే విచారం ఉండకూడదు అందుని ఆహారం అందిస్తాడు కాకి పిల్లలకు ఆహారం సిద్ధపరచ సింహ పిల్లలకు పోషిస్తాడు నూట నాలుగో క్రితం ఇరవై ఒకటిలో యోగ ఎనిమిది నలభై ఒకటిలో కూడా చెప్పాడు ఈ వాక్యం బ్రతికిస్తుంది బాధలను నమ్మదిస్తుంది అన్నారు ఆత్మను పోషించే ఆహారం రోజు మెసేజెస్ కూడా ఎన్నో రకాలుగా మనకు అందుతున్నాయి అదే మనకు ఆత్మకు పోషణ ఆహారము మన శరీరానికి మూడు పూట్లు రుచికరంగా తింటున్నాం కదా మన ఆత్మను మనం ఎండగొడితే ఎట్లా మన ఆత్మను కూడా పోషించుకోవాలి మనకి దేవుడు మనకి ఆత్మను పెట్టాడు కదా మన జీవి మన శరీరంలో ఆత్మ ఉంచాడు మన చనిపోయినప్పుడు మన శరీరం ఇక్కడ మట్టి అయిపోద్ది ఆత్మ ఆయన జయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది దాన్ని పోషించకపోతే అక్కడ మనం వెల్తిగా ఎలా ఉంటాం మనం అసలు అక్కడ అర్హులంగా వెళ్ళగలమా ఆత్మను పోషణ గురించిన మన ఆలోచన మనలో ఉండాలి దేవునికి వినపం చేయాలి అపరాధములు చేసిన వారు మనం క్షమించిన ప్రకారము క్షమించండి అంటే ఆయన కనికరం అనే మనసు కూడా మనకు కలిగి ఉండాలి బలిపీఠం వద్ద అర్బన్ ఉన్నప్పుడు అక్కడ సరస రాజ్యపడి సమాధానపడి మన దేవుని దగ్గర క్షమాపణ పెడుకోవాలి అప్పుడే మనం కూడా క్షమించబడతాం మరి దేవుడు కరుణాహృదయుడు ఎఫ్ఎస్సి నాలుగు రెండులో కరుణాహృదయం కలిగి ఉండ అన్నాడు శంకర గుండెలు బాదుకుని ఇచ్చాడు పశ్చాత్తాపంతో పేతులు తప్పు చేశాక పశ్చాత్తాపంతో మరి దావి తప్ప పశ్చాత్తాపంతో దేవుణ్ణి కనికరం పొందాడు కదా మనం ఎటువంటి బలహీనమైన మనం కనుకరి పొందటానికి మన సత్తాపంతో ఆయన దగ్గర చేరుదాం ఈ మనం నిర్మలమైన మనస్సు కలిగి ఉండటానికి దేవుని దగ్గర ప్రార్థించుకుందాం శోధనలోకి తేక కీడ తెప్పించు తప్పించు అనే అనుభవం ఆధారపడే అనుభవం బాధ్యతగా ఆయన తీసుకుంటాడు కొరంతి పది పదమూడులో నమ్మదగిన వాడు సహించగలిగిందే ఇస్తాడు మన శ్రమలకు మించింది ఇవ్వడు శోధనలో తప్పించుకునే మార్గం కూడా ఇస్తాడు వడ్డారు అంత నాలుగు పదిలో ఎ ప్రార్థనలో శోధనలో తప్పించన్నాడు దేవుడు పరిశో పరిశోధించాడు పరిశోధిస్తాడు సైతానేమో శోధిస్తాడు నేను నుండి శోధన ద్వారా సైతాను విడదీయటం చూస్తాడు సైతాను మరి మధ్య మరి శోధన జయించి మన ఘనపరిచి మనం దీవించే దేవుడు సైతాన్ని ఎదిరిస్తే దేవుడు అంటూ మరి తప్పకుండా మనల్ని ఆదరించే దేవుడు రాజ్యము శక్తి మహిమ నేవేనామంటే అంగీకారము ప్రభు ఆధీనంలో ఉన్నాం దేవుడు శక్తి మంతుడు ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి నీ రాజు నేను ఉంటాను నీ రాజు నీ శక్తి నాకు కనపరచు నీ అంగీకారంతో నీ అడుగు అడుగులు వేస్తాను అని ప్రార్థించుకుందాం వా మరి బాగా మరి యఫ్తా ఆ జీవితంలో ఒకసారి వేషిక పుట్టాడని అలా మారుటూ కూడా తను దూరపరిచి తోపులోకి వెళ్ళిపోతాడు అక్కడ అల్లరి వాళ్ళ మధ్య అలాగే ఓర్చుకుని భక్తిగా జీవిస్తాడు ఆ తర్వాత బలగశ్రాలకి యుద్ధం వచ్చేటప్పటికీ వాళ్ళు భయపడిపోయి ఎఫ్తా ఎంతో యుద్ధశూరుడు కాబట్టి ప్రగత్తుకు వచ్చి నీవే మాకు నాయకుడిగా ఉండి మా యుద్ధం చేయమని చెప్తే అప్పుడు మాకు శ్వాసం లేదు పోవాన్ అవుగా మరి రక్షించాలా అయితే నేను మీ అందరూ ప్రధాన అవుతానా అంటాడు తప్పకుండా అవుతావు నువ్వు అని చెప్పి న్యాయధిపతిలో పదకొండు ఎనిమిదిలో ప్రభు కూడా మనకి అదే అనుభవంలో బాపాల నుంచి విడిపించాడు ఆయన నీవే అధికారిగా ఉండు ప్రభు అని మనం ఒప్పుకోవాలి మనల్ని రక్షించి మన యుద్ధాలు చేసే దేవుడు అది ఆ అనుభవాలని మనం సమన్వయించుకుందాం అలా పరలోకాన్ని అధికారాన్ని ఒప్పుకుందాం లోబడదాం ఆయన ముందు దీవెనలు పొందుదాం ఇటు కృప ఆయన చిత్తంలో మరి ఎంత చక్కటి పరలోక ప్రార్థనలో ఉండే పది అనుభవాలను కూడా మనం ధ్యానించుకుంటూ మనం హృదయంలో నమ్మకంగా నో నోరారా మరియు అర్థవంతంగా మనం పరలోక ప్రార్థన చెప్పుకుందాం ప్రభు కృప మనతో ఉండుగాక ఆమె